హాయ్ ఎవ్రీవన్, సంక్రాంతి పిండి వంటలు భాగంలో నేను ఈరోజు మీకు చిట్టి చిట్టి చెగోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఆల్రెడీ సకినాలు వీడియోని పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ముందుగా మనం ఈ చిన్న చెకోడీల కోసం ఒక గిన్నెలో వాటర్, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు, అలాగే ఓమ, కడిగి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం నెయ్యి లేకపోతే నూనె కూడా మనం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. మరిగాక మనం ఒక గ్లాస్ వాటర్కి 1.5 గ్లాస్ పిండి తీసుకుంటున్నాం ఇక్కడ. సో ఇదైతే కరెక్ట్ రేషియో ఉంటుంది. ఇలా మరిగిన వాటర్లో ఈ పిండిని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మనం కదిలించకుండా మూత పెట్టేసుకోవాలి అండ్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలా అయ్యాక మనకి కొంచెం పిండి అనేది మెత్తగా అయిపోతుంది కదా, అప్పుడు మొత్తం పిండిని మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం చిన్న బౌల్లో తీసుకొని కలుపుకోవాలి. మనకి వాటర్ అనేవి ఎక్కువ ఏం పట్టవు, సో కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువైతే మనకి పిండి అనేది మెత్తగా అయిపోయి చెగోడీలు రావు. సో నేను చూపించిన విధంగా మనం బాగా కలిపి పెట్టుకున్న పిండిని ఒక ప్లేట్కి లేకపోతే చపాతీ పీటకి కొంచెం ఆయిల్ రాసుకొని ఆ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చెకోడీలాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆ ఆయిల్ వేడయ్యాక ఈ చిన్న చెకోడీలను అందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి చిట్టి చిట్టి చెకోడీలు రెడీ అయిపోతాయి. వీటినే మనం పెద్ద సైజ్ కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్నగా చేసుకుంటే పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మీరు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.